Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ, సంవత్సరానికి 2 నెలలు మాత్రమే దొరికే బోడకాకరకాయ. ఈ కర్రీ చాలా బాగుంటుంది. బోడకాకరకాయ కర్రీని ఇంట్లోనే రుచిగా చేసే ఒక సింపుల్ ప్రాసెస్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను. నిజానికి ఈ బోడకాకరకాయతో పులుసు చేసిన, ఫ్రై చేసిన, వెల్లుల్లి కారం చేసిన చాలా బాగుంటుంది. ఫ్రై చేసే ప్రాసెస్ని మీతో మరోసారి షేర్ చేస్తాను. ఈరోజు మాత్రం చింతపండు పులుసు వేసి వండబోతున్నాను. ఈ కర్రీ అన్నంలో తిన్న, చపాతీకి అయినా, జొన్న రొట్టె, ఇంకా పరోటా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ కూర వండడానికి హాఫ్ కేజీ బోడకాకరకాయల్ని తీసుకున్నాను. వీటిని మాత్రం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ కాకరకాయ, అడవి కాకరకాయ, బోడ కాకరకాయ అని, ముళ్ళ కాకరకాయ, తీపి కాకరకాయ అని పలు రకాలుగా పిలుస్తారు. ఇది మనకు శ్రావణ మాసంలో వర్షాకాలంలోనే దొరుకుతాయి కాబట్టి వీటిని సీజన్లో తప్పనిసరిగా తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ మటన్ ఎందుకు దండగా, బోడ కాకరకాయ ఉండగా. మరి చికెన్ మటన్ కన్నా ఎంతో టేస్టీగా, అలాగే మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ను పెంచే ఈ బోడకాకరకాయ కర్రీ ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూద్దామా మరి. ముందుగా 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా తురుముకోవాలి. అదేవిధంగా బోడకాకరకాయల్ని కూడా ఇలా నిలువుగా గింజలతోనే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి కర్రీకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ దోరగా ఫ్రై అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయల ముక్కల్ని వేసుకొని ఆనియన్, ఆయిల్ అంతా ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ బోడకాకరకాయ కూర మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా మేలు చేస్తుంది. తప్పకుండా మీరు ఈ కర్రీ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఆగస్టు, సెప్టెంబర్ నెలలో మాత్రమే దొరుకుతుంది మనకి ఈ బోడకాకరకాయ. మూత పెట్టి 10 నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతుంది. ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. కాకరకాయ బాగా ఉడికిన తర్వాతనే చింతపండు పులుసు వేసుకోవాలి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ముక్క ఉడకకుండా టేస్ట్ అంతా బాగోదు. కాబట్టి ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్క కట్ చేస్తే ఇలా 2 ముక్కలుగా కావాలి. అప్పుడు మనము ఈ కర్రీలోకి 2.5 టేబుల్ స్పూన్ల కారము వేసుకొని ఒకసారి ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకొని కారం ఉడికేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసేసి ఇలా రసాన్ని కర్రీలో వేసుకోవాలి. తర్వాత ఈ కర్రీని మరో 10 నిమిషాల పాటు మూత పెట్టి ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మరో 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ కర్రీ రెడీ. మా తెలంగాణలో అయితే వీటిని బోడకాకరకాయ అంటారు. మీరేమంటారో మీ ప్రాంతాన్ని బట్టి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.